హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మేము షాపింగ్కి వెళ్తున్నాం, మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను. యుఎస్లో ఉండే ప్రతి ఒక్కరికి తెలిసిన ప్లేసే అనమాట, పరిచయం ఉన్న ప్లేసే అదే డాలర్ ట్రీ. అక్కడ ఏమేమి ఉంటాయి, ఎలా ఉంటుంది, కాస్ట్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకు ఆలస్యం, అలా నడుచుకుంటూ మేమైతే వెళ్తున్నాం. మీరు కూడా మాతో పాటు వచ్చేయండి. అక్కడ ఏం తీసుకుంటాం అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను, సరేనా? చలో.
ఇప్పుడు మనం వెళ్ళే షాప్స్ వచ్చేసి మోస్ట్లీ మన Indian's, మెక్సికన్సే ఎక్కువ వెళ్తూ ఉంటారు ఆ షాప్కి. ఇప్పుడు అక్కడికే వెళ్తాము. అక్కడ మన ఎక్కువ Indian's వెళ్ళే షాప్స్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను, చూడండి. మన ఇంటి నుంచి వచ్చేసి ఆ షాప్స్ దగ్గరికి వెళ్ళడానికి మనకి వన్ మైల్ అయితే ఉంటుంది. నడుచుకుంటూనే వెళ్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనం ఇంకా కార్ తీసుకోలేదు కాబట్టి ఇప్పుడే వచ్చాం. మెల్లమెల్లగా అన్నీ తీసుకుందాము. మీకు ఈరోజు నా షాపింగ్ వీడియోని షేర్ చేస్తాను, చూడండి. ఇలా ముచ్చట్లు పెట్టుకుంటూ ఇద్దరం నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. అది కూడా నేను ఇక్కడికి రావడం ఫస్ట్ టైం కాబట్టి ఈ ఫ్లోరిడాని కూడా అంతా చూసినట్టు ఉంటుంది నడుచుకుంటూ వెళ్తే అన్న విధంగా మేమైతే వెళ్తూ ఉన్నాం. చూసారు కదా, చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే మనకి ప్లేస్ ఎక్కువ ఉంటుంది, మనుషులు తక్కువ ఉంటారు యూఎస్లో. అందుకని చెప్పి ఒక్కొక్క హౌస్ ఎకరాలు ఎకరాల్లో కట్టుకుంటారు. చూసారు కదా ఎంత బాగున్నాయో. నాకైతే ఇక్కడ అదొక్కటే నచ్చింది. మన ఇండియాలో ఏంటంటే ప్లేస్ తక్కువ ఉంటుంది, జనాభా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇరుక్కొని పక్క పక్కనే ఎలా పడితే అలా ఉంటాయి కదా మన హౌస్లన్నీ. ఇక్కడ అలా కాదనమాట, స్పేసియస్గా హౌస్లన్నీ బాగుంటాయి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను వాక్ చేసుకుంటూ వెళ్తుంటే ఇవి మీరేమంటారో నాకు తెలీదు, మేము వచ్చేసి నూరు వరాలు పూలు అంటామన్నమాట. ఇది సేమ్ మన తాడి చెట్లు ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి, కానీ ఫ్లవర్స్ వచ్చాయి. అందుకని మీతో షేర్ చేసుకున్నాను. ఇలా వెళ్ళేటప్పుడు నేను ఇంతకుముందు ఇండియాలో ఉండి యుఎస్లో ఎలా ఉంటుందో అనుకున్నాను, అసలు మట్టే ఉండదు అనుకున్నాను. బట్ ఇక్కడ చూసుకుంటే మన ఇండియా వాతావరణం ఎలా ఉంటుందో అలానే ఉంది ఇప్పుడు మేమున్న స్టేట్లో అనమాట. ఇక్కడికి వచ్చేసి మనం రోడ్ క్రాస్ చేయాలంటే మన ఇండియాలో లాగా మనం ఎలా పడితే అలా వెళ్ళటానికి ఉండదు. ఇక్కడ ఒక బటన్ చూపించాను కదా, ఈ బటన్ని ప్రెస్ చేసినట్లయితే మనకి సిగ్నల్ అనేది పడుతుంది. అప్పుడు మాత్రమే మనము వెళ్ళాలి. వచ్చేసాం, అటు నుంచి ఇటు చూస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి సిగ్నల్స్ కూడా అన్నీ డిఫరెంట్గా పైన అంతా కట్టారు కదా, అది దండంలాగా. మనకేంటంటే ఒకటే ఉంటుంది పోల్కి. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్యాస్ స్టేషను, దాని పక్కనే మనకి అన్ని స్టోర్స్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ మనం రాగానే ఎంట్రీలో టార్గెట్ ఉంటుంది. ఇక్కడ ఎలా అంటే మనకి ఫ్రెండ్స్ కాంప్లెక్సెస్ ఉంటాయి కదా, అలాగే స్టోర్స్ అన్నీ ఉంటాయి. ఫస్ట్ టార్గెట్, కానీ మేము డాలర్ టీకి వెళ్ళాలనుకున్నాం. టార్గెట్లో తర్వాత చూద్దామనే ఉద్దేశంతో అయితే ఇప్పుడు వెళ్ళలేదు. మనకి కావాల్సింది ఏంటంటే ప్లేట్స్, బౌల్స్ ఇలాంటివి కావాలి, చిన్న చిన్నవి ఏం లేవు కదా, అందుకోసం అని చెప్పి సరే డాలర్ ట్రీకి కూడా వెళ్దాం ఉండు, రాస్కి వెళ్ళి ఒకసారి చూసొద్దాం. ఈ రాస్లో మోస్ట్లీ మన Indian's, మెక్సికన్స్ అనమాట షాప్ చేయడానికి వచ్చేది. నాకు రాగానే ఎంట్రీ అవగానే ఇక్కడ బ్యాగ్స్ కనిపించాయి. మన ఆడవాళ్ళకి తెలిసిందే కదా, ఎన్ని ఉన్నా కానీ బ్యాగ్స్, బట్టలు, గోల్డ్ మీద ఇష్టం అయితే తగ్గదు కదా. నేను అవే వెళ్ళి చూస్తున్నాను.
నాకు అంత నచ్చలేదు. అంటే నేను అనుకునేలాగా ఏం లేవు. ఎంకే బ్రాండు, సీకే ఇవన్నీ బ్రాండెడే ఉన్నాయి. బట్ బ్రాండెడ్ అయినా మనకి నచ్చితేనే కదా తీసుకుంటాము. అవి మోడల్స్ నాకు నచ్చలేదు, వదిలేసి వచ్చాను. నెక్స్ట్ ఇక్కడికి వచ్చి క్లాత్స్ చూస్తున్నాను అనమాట. ఏ అవి తీసుకుంటావా అని మా వారు అంటుంటే నేను అదే మాట్లాడుతున్నాను. నేను మీకు ఇక్కడ మేము మాట్లాడుకున్న కన్వే కూడా పెట్టేదాన్ని, రీసౌండ్ వస్తుందనమాట, ఈ ఏసీ సౌండ్స్ ఇవన్నీ కూడా. అందుకని చెప్పి నేను మ్యూట్ చేసేసి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే దీనికి ఇస్తున్నాను. ఇక్కడ నాకు ఒకటి ఏంటంటే ఫ్రెండ్స్, మన ఇండియాలో క్లాత్సే బాగుంటాయి. బట్ ప్రైస్ వైజ్గా చూస్తే మనకి తక్కువ కాస్ట్ ఉంటుంది, ఇక్కడ ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి అయితే స్మూత్గా ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా స్మూత్గా. నేను పిల్లలకు కూడా పంపించాను ఇక్కడ నుంచి క్లాత్స్. మామూలుగానే ఉంటాయి, ఓ వెరైటీగా ఏముండవు. బట్ క్లాత్ చూసుకున్నట్లయితే మనది చాలా మన దానితో పోలిస్తే ఇక్కడ స్మూత్గా ఉంటుంది. అదే చూస్తున్నాను, అవి కొన్ని చూసుకున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మన ఇంట్లో కూడా కొన్ని అయితే ఎసెన్షియల్స్ కావాలి కదా అనే ఉద్దేశంతో అన్నీ చూస్తున్నాం అనమాట. ఇది మనకు వచ్చేసి షవర్కి స్టాండ్ అనమాట. మనము షాంపూసు, బాడీ లోషన్స్ ఇలా ఏవైనా మనం పెట్టుకోవడానికి సోప్స్ షవర్కి తగిలిచ్చేస్తే మనం అన్నీ అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఏది ఎలా ప్రైస్ ఉంది, ఏదైతే బాగుంటుంది అని చెప్పి మాకు ఏ ఏ ప్రోడక్ట్స్ కావాలో అవన్నీ ఇక్కడ ఉన్నాయా లేక ప్రైస్ ఎంత ఉందని మనం ఫస్ట్ టైమే ఒక స్టోర్లోనే తీసుకోం కదా, ఒక టూ త్రీ స్టోర్స్లో చూసుకొని ప్రైస్ కంపేర్ చేసుకొని తీసుకుందామనే ఉద్దేశంతో అన్నీ చూస్తున్నాం అనమాట. మాకేం అలా చూస్తూ వేరే ఐటమ్స్ కోసం వెళ్తుంటే నాకు ఇక్కడ ఇవి కనిపించాయి. చెప్పాను కదా ఆడవాళ్ళం ఇలాంటివన్నీ మనకి కనిపిస్తే ఆగుతాం కదా, అదే చూస్తున్నాను అనమాట. బాగా అనిపించాయి అవి, జ్యువెలరీ ఆర్గనైజ్ చేసుకోవడానికి, గోల్డ్ are rolled gold అనమాట, బాగా అనిపించాయి. నెక్స్ట్ వచ్చేసి షూ చూద్దామని చెప్పి షూ సెక్షన్కి అయితే వచ్చాం. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఆ బ్యాక్ సైడ్ అంతా అదంతా మెన్స్ సంబంధించి అనమాట. అది అయిపోయిన తర్వాత అక్కడ షూ అవి కూడా చూసాము, సైజ్ సరిపోలేదు. మళ్ళీ ఇటు వచ్చిన తర్వాత కిచెన్లోకి ఇంకా కొన్ని ఐటమ్స్ కావాలి కదా, బౌల్స్ అని చెప్పాను మీతో ఇందాక. అవి ఇక్కడ ఏమన్నా బాగున్నాయా లేదా స్టీల్ సామాన్ కూడా కొన్ని కుక్వేర్కి సంబంధించినవి చూస్తున్నాము, అవి కూడా ఇక్కడ ఉన్నాయని చెప్పి చూడడానికి వస్తే ఇక్కడ మీకు చూపించాను చూడండి, పెద్ద డీజు. ఇక్కడ కొన్ని తీసుకున్నాం అనమాట ఐటమ్స్ వచ్చేసి రాస్లో కూడా మనకు కావాల్సినవి. నెక్స్ట్ డాలర్ ట్రీకి అవుతుంది. ఇక్కడ ఏంటంటే నేను రాకముందు ఇక్కడ ఏదైనా వన్ డాలరే ఉండేదంట, ఇప్పుడు కొంచెం పెంచేశారు. ప్రైసెస్ కూడా చూపిస్తాను. మనకి ఏ ప్రోడక్ట్ పట్టుకున్నప్పుడు వన్ డాలర్ ఉండేది, ఇప్పుడు కొంచెం ప్రైస్ పెంచారన్నాను కదా, ఆ ప్రైస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఏ ఐటమ్స్ ఎంత ఉన్నాయి అనేది కూడా ఎవరైనా వెళ్ళినా యూజ్ అవుతుంది కదా మన ఇండియన్స్కి. ఇక ఇక్కడ తీసుకొని ట్రాలీ తీసుకొని వెళ్ళిపోతున్నాము. మాకేం కావాలో అవి ఎక్కడ ఉన్నాయి అని అడిగేసి డైరెక్ట్గా వచ్చేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే బౌల్స్ మనకి ప్లాస్టిక్ అయితే అవాయిడ్ చేద్దాం అనుకుని ప్లాస్టిక్ ఏం చూడలేదు, ఇష్టం కూడా లేదు.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బౌల్స్ సెక్షన్కే వచ్చాం. ఇక్కడ మనకి మీకు చూపిస్తాను. ఇక్కడ నేను మీకు ఈ రో ఉంది కదా, ఈ రో ఫస్ట్ గ్లాసెస్, బౌల్స్ ఎవరన్నా వచ్చినా కానీ ఇవ్వడానికి కావాలి కదా అనే ఉద్దేశంతో కొన్ని చూద్దాం. చూస్తే ఈ గ్లాస్ చాలా పొడుగుందనమాట, హాఫ్ లీటర్ పట్టేలా ఉన్నాయి. ఇలాంటివి పనికిరావు, జ్యూస్ అయితే తాగనని చెప్పి పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను కదా, అక్కడి నుంచి ఈ రో మొత్తము పింగాణివి one point two five cents అంటే one dollar two five cents అయితే పడుతుంది ఐటము. మనకు ఆ మగ్ అయినా కానీ, ఆ కాఫీ మగ్ ఉంది కదా, లేదా ఈ బౌల్స్ కానీ, ప్లేట్స్ కానీ, టిఫిన్ ప్లేట్స్ కానీ, మనకి ఏవైనా కానీ ఇప్పుడు నేను చూపించింది జారు కూడా మనకి వన్ పాయింట్ టూ ఫైవ్ సెంట్సే పడుతుంది అనమాట. ఇప్పుడు ఇది ఎందుకు చూపి ఫ్రెండ్స్ మీకు ఇది చూపిస్తాను చూడండి, నాకైతే కామెడీ అనిపించింది. ఇదేంటంతో మూత తీయంగానే దానికి అది సపరేట్ అయింది, ఇది మళ్ళీ సపరేట్గా తీయాలంట. అది కూడా నాకు కామెడీగా అనిపించి మీతో కూడా షేర్ చేశాను. ఇలా కావాల్సిన చూశాను.
అన్ని డబ్బాలు.
ఇక్కడ చూపిస్తున్న ఈ ప్లాస్టిక్స్ కూడా అన్నీ చూశారు కదా, one point two five cents అనమాట. ఇవన్నీ మనకి ఏవి ఏ ప్రైస్లో ఉంటాయి. ఇక్కడ మోస్ట్లీ నేను చూసింది ఏంటంటే ఫైవ్ డాలర్స్ వరకు అయితే ఉన్నాయి.
ఉన్- ఇది ఉందిలే, ఇంటికాడ నేను కొన్నాను, తీసుకొస్తాను.
ఒక్క ఈ ఐటమ్సే కాకుండా కిచెన్కి సంబంధించినవే కాకుండా ఇక్కడ డెకరేషన్కి సంబంధించినవి ఉన్నాయి.
అది లేదు, అది ఎంత బాగుంది గట్టిగా.
నెక్స్ట్ మనకి డాగ్స్కి అచ్చం మన ఇక్కడ డాగ్స్ని వాళ్ళ ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా ట్రీట్ చేస్తారు. దానికి కూడా అన్నీ సపరేట్గా బోల్డ్ అన్ని ఉన్నాయి.
One dollar
మాకేం కావాలో అవి తీసుకొని నెక్స్ట్ వస్తూ ఉంటే నాకు ఇవి కనిపించాయి అనమాట.
one twenty five dollar pizza వస్తుంది.
One point two five cents burger. Next ఇవన్నీ చూసారు కదా, chicken నట్ నగెట్స్, ఇలా పిజ్జా వచ్చి five cents five dollars ఉంది చూడండి.
Chicken nuggets one dollar, pizza five dollar.
ఇది డైరెక్ట్గా వెయిట్ చేసుకొని మనం తినేయడం అనమాట. ఇలా ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి.
అంతే.
నెక్స్ట్ వచ్చేస్తే ఇక్కడ టూ ఫర్ వన్ డాలర్ అంటే ఈ గ్రీటింగ్ కార్డ్స్ ఉన్నాయి కదా, ఇవి మనకి టూ వచ్చి వన్ డాలర్ అయితే పడుతుంది అనమాట. ఈ సెక్షన్ అంతా గ్రీటింగ్ కార్డ్స్ మన డెకరేషన్కి సంబంధించినవి అలా అన్నీ ఉన్నాయి. ఇక్కడ మనకి ప్రతి ఒక్కటి అవైలబుల్లోనే దొరుకుతున్నాయి కొన్ని. ఇక్కడ ఫ్లవర్స్, ఫ్లవర్ వాజెస్, ఇది వచ్చేసి మనకి బబుల్ ఉంటుంది కదా, అది తీసుకున్నాం ఒక రోలు, బబుల్ రోలు చుట్టుకోవడానికి ఏదైనా పగిలిపోకుండా ఉండడానికి. మీకు ప్లాంక్ చూపించాను కదా, అది ప్లాస్టిక్ది. ప్లాంక్ చూడంగానే ఇండియా గుర్తొచ్చింది నాకు. ఇక మేము ఏం తీసుకున్నామో ఐటమ్స్ అన్నీ బిల్ చేయించేసి బయటకు వచ్చేసాం. మేమేమో సిక్స్కి ఏమో స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి నైన్ థర్టీ అలా అయింది. ఇంకా మెల్లగా వాక్ చేసుకుంటూ అన్నీ చూసుకుంటూ అయితే స్టార్ట్ అయ్యాము. టార్గెట్లో ఏం తీసుకోలేదు, రాస్లో డాలర్ ట్రీలో అయితే తీసుకున్నాము కొన్ని bowls, plates, jars, two plastic boxes లాగా అయితే ఏమన్నా వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకోవచ్చు అని చెప్పి తీసుకున్నాము. అవి one point two five cents ఏమో పడ్డాయి అనమాట. కొన్ని కొన్ని అయితే తీసుకున్నాము. అవి కూడా నేను మీకు ఏదైనా వీడియోలో షేర్ చేస్తాను. ఇది చాలా లెంత్ అయింది కదా. ఇదేంటంటే ఇందాక మీకు నేను దాటిన తర్వాత చూపించాను సిగ్నల్. మనము అక్కడ ప్రెస్ చేస్తే టూ సైడ్స్ ఉంటుంది ఆ బటను, అక్కడ చూసారు కదా, మీకు చూపిస్తాను. ఇన్ని మినిట్స్లో మీరు వెళ్ళిపోవాలి అని చెప్పి పడుతుంది. అటు ఇటు వచ్చే వెహికల్స్ అన్నీ ఆగిపోతాయి. చూసారు కదా, మనం ఇంకా అయితే దాటొచ్చేసాం.
ఇది ఫ్రెండ్స్, నేను మీకు ఇందాక చూపించాను కాబట్టి వచ్చేటప్పుడు మావే మొత్తము, ఇప్పుడు ఏం చూపించట్లేదు. ఇక్కడ మీకు కనిపిస్తున్నారు కదా, వాళ్ళు స్టూడెంట్స్ అనమాట. స్టూడెంట్స్ అందరూ ఆ బైక్స్నే యూజ్ చేస్తూ ఉంటారు. ఇక ఫైనల్గా అయితే మనం కమ్యూనిటీలోకి వచ్చాం. అబ్బా అనిపించింది అనమాట. నడిచెళ్ళి నడిచి రావడం అంటే కష్టమే కదా, అలవాటు లేదు కదా. వచ్చేసి ఇంకా రిలాక్స్ అవుతున్నాను నేనైతే. ఏం కొన్నాను ఏంటి అనేది కూడా మీరు చూడాలి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము మీతో షేర్ చేస్తాను, లేకపోతే ఇంట్రెస్ట్ లేకపోతే నేను చేసినా వేస్ట్ కదా, అందుకని అనమాట. ఇంకా రిలాక్స్ అవుతున్నాను. ఆఫ్టర్నూను నేను జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను, అవే ఇక్కడ తాగుతున్నాను. మా వారు నీ పని బాగుందిలే అంటున్నారు. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీరు ఇంకా చూడాలి అనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి విజిట్ అయ్యి చూడండి. నాకైతే సపోర్ట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Bye friends.